మీ భార్యకు ఈ 3 లక్షణాలు ఉంటే మీ జీవితం సంతోషంగా ఉంటుందని, జీవితంలో మీకు ఎప్పటికీ ఏ లోటు ఉండదు, మీరు జీవితంలో ఎప్పుడూ ఇబ్బందుల్లో పడరని చెబుతున్నాడు. 1. పొదుపు చేసే గుణం. స్త్రీకి ఉండే సహజ గుణాల్లో పొదుపు ఒకటి అని, జీవితంలో సంపాదించిన డబ్బును ఆడంబరాలకు, అనవసర ఖర్చులు చేయకుండా డబ్బులను స్త్రీ పొదుపు చేయాలి. ఎప్పుడైనా అనుకోని విధంగా ఖర్చులు రావచ్చు లేదా చెడు సమయం కలగవచ్చని భావించి సంపాదనలో కొంత భాగమైనా పొదుపు చేసే స్త్రీని ఆదర్శ భార్య అంటారు. ఎందుకంటే అలాంటి స్త్రీలు అవసరమైనప్పుడు తమ భర్తలకు తాము దాచిన డబ్బు ఇస్తారు. అప్పుడు భర్త ఆర్థిక సమస్యలను ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదు. కనుక పొదుపు చేసే గుణం ఉన్న స్త్రీ పురుషుడికి ఒక వరం. 2. భార్యాభర్తలిద్దరూ ఎల్లప్పుడూ నిజాయితీగా ఉండాలి. ఒకరి పట్ల ఒకరు నమ్మకంతో నీతిగా నిజాయితీగా ఉంటే ఆ భార్యాభర్తల జీవితం సంతోషంగా ఉంటుంది. జీవితంలో ఎప్పుడూ ఎటువంటి సమస్యలు ఏర్పడవు. మహిళలు తమ ఇంట్లో శాంతి ఉండేలా చూసుకోవాలి. ఇంటికి వచ్చే అతిథులకు సరైన గౌరవం, ఆతిథ్యం ఇవ్వాలి. ఇటువంటి భర్త ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. దీనివల్ల ఇంట్లో ఎప్పుడూ డబ్బు కొరత ఉండదు. 3. ఏ స్త్రీకి అయితే కృషి పట్టుదల ఉంటుందో అటువంటి స్త్రీని భర్తగా పొందిన భర్త అదృష్టవంతుడని చెప్పాడు. జీవితంలో ఎటువంటి పరిస్థితులు ఎదురైనా కుంగిపోకుండా భర్తకు అండగా నిలబడుతుంది. కృషి పట్టుదలతో జీవితంలో ముందుకు సాగే విధంగా చేస్తుంది.